మీకోసం మంచి మాటలు మిత్రమా. ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు సమయానికి ముందు ఏదీ జరగదని. ప్రతి విషయానికి ఒక సమయం ఉంటుంది. సమయానికంటే ముందు సూర్యోదయము జరగదు, సూర్య అస్తమయం కూడా జరగదు. సమయానికంటే ముందు మొక్కలు పువ్వులు పుయ్యవు, కాయలు కాయవు. కానీ ఒక్క విషయం ఆలోచించండి, రైతు వర్షానికి ముందు నేలను దున్నకుండా బీజం నాటకుండా ఉంటే ఫలితం ఎక్కడి నుంచి వస్తుంది? అలాగే మన ప్రయత్నం కూడా. యోధుడు తన యుద్ధానికన్నా ముందు తన అస్త్రాన్ని సాన పట్టలేదు అంటే అతను యుద్ధంలో ఎలా పోరాడగలడు? దీని అర్థం ఏమిటి అంటే, సమయం మీకు ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. కానీ అప్పటి వరకు మీరు దానికోసం సిద్ధంగా ఉండడం అనేది చాలా అవసరం. ఎందుకు అంటే ఈ అవకాశం, ఈ శబ్దం చెప్పడంలో ఎంతో చిన్నది. అలాగే అది రావడం అతి తక్కువ సమయంలోనే తిరిగి వెళ్ళిపోతుంది కూడా. ఒకవేళ అవకాశం మీకోసం వచ్చి దానికోసం మీరు సిద్ధంగా లేకపోతే అప్పుడు మీకు విజయం ఎలా లభిస్తుంది? అయితే మీరు సరైన సమయం కోసం ఎదురు చూడండి, ఆ అవకాశం కోసం ఎదురు చూడండి. కానీ అప్పటి వరకు మీ ప్రయత్నంతో మీరు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే విజయం మీకోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. కేవలం దానికోసం మీరు సిద్ధంగా ఉండండి. కాలం చాలా విచిత్రమైన అనుభవాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే మనం వేచి చూస్తామో అది చాలా నెమ్మదిగా నడుస్తుంది. ఒక్కొక్క క్షణము ఒక్కొక్క రోజులా గడుస్తుంది. అదే మనం ఎక్కడికైనా వెళ్ళడానికి ఆలస్యం అవుతూ ఉంటే అప్పుడు సమయం పరిగెట్టడం ప్రారంభిస్తుంది. ఆనందంలో సమయం గడిచిపోతుంది, ఇక నిరాశలో ఆగిపోతుంది. మన అనే వారితో ఉంటే అసలు సమయమే తెలియదు. శత్రువులతో పాటు ఉంటే అదే సమయం అశాంతి లేకుండా సమయం గడవదు. కానీ మీరు ఇది నిజమని నమ్ముతారా? కాదు, సమయం ఎప్పుడూ సమయమే. తనకున్న వేగంతో కదులుతుంది. కానీ దాని వేగం ఏదైతే ఉందో అది మన మానసిక ఆలోచనలతో మారుతూ ఉంటుంది. అందుకే సమస్య సమయంలో లేదు, మన మానసిక ఆలోచనలలో ఉంటుంది. మిమ్మల్ని మీరు ఆనందంగా ఉంచుకోండి, మీతో ఉన్న వారిని ఆనందంగా ఉంచండి. గడిచిన సమయాన్ని మర్చిపోండి. ఇక మీ ఉజ్వల భవిష్యత్తును ముందుకు సాగనివ్వండి. సమయం ఎల్లప్పుడూ మంచిగానే ఉంటుంది. అందరినీ ప్రేమించండి. సమయం మీకు ఎప్పుడూ ప్రేమగానే కనిపిస్తుంది. అందరికీ ధన్యవాదాలు మిత్రమా.